మెగాస్టార్ అనే మహావృక్షం కింద అనేక మొక్కలు పెరిగి పెద్దయ్యాయి. మొక్కలు అనే కంటే ఒక తోటే పెరిగిందనొచ్చు. మెగాస్టార్ వారసుడిగా మొదటగా పవన్ కళ్యాణ్ 1996లోనే వెండితెరకు అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమాతో పరిచయం అయ్యాడు. పవన్ కళ్యాణ్ని వారసత్వం అనుకోకూడదు అంటారు. కానీ పవన్కి చిరుకి దాదాపు 15 ఏళ్లు వ్యత్యాసం ఉంది. వదిన సురేఖ గారు తనని కొడుకుగానే చూసుకున్నారు తప్ప మరిదిగా కాదు. పవన్ కళ్యాణ్ చాలా సందర్భాల్లో ఈ విషయాన్ని చెప్పాడు. అలాగే అదే విషయాన్ని నాగబాబు, చిరంజీవి కూడా చెప్పారు. కాబట్టి చిరంజీవికి సగం వారసత్వం పవన్ కళ్యాణ్ అవుతాడు. పవర్ స్టార్ హీరోగా ఎదగడానికి ఎక్కువ సమయం పట్టలేదు. కేవలం 5 ఏళ్లకే మెగాస్టార్తో సమానమైన క్రేజ్ సంపాదించుకుని చిరంజీవి తమ్ముడు పవన్ కళ్యాణ్ అనే ట్యాగ్ తీసేసుకుని సొంతంగా పవర్ స్టార్ ఇమేజ్ సంపాదించుకున్నాడు. పవన్ కళ్యాణ్ హీరోగా వచ్చిన 10 సంవత్సరాల తర్వాత చిరంజీవి అసలైన వారసుడిగా రామ్ చరణ్ చిరుత సినిమాతో వెండి తెర మీద మెరిశాడు. అయితే రామ్ చరణ్కి తన రెండవ సినిమాని మగధీర లాంటి బ్లాక్ బస్టర్ సినిమా వచ్చిన నటుడిగా మాత్రం ఎక్కువ మార్కులు పడలేదు. ధృవ, రంగస్థలం సినిమాలతో పూర్తి స్థాయి నటుడిగా మార్కులు సంపాదించడమే కాకుండా త్రిబులార్ఆర్తో తన నట విశ్వరూపాన్ని చూపి తండ్రికి తగ్గ తనయుడిగా కీర్తి సంపాదించుకున్నాడు. పడిన చోటే లేచాడు. విమర్శించిన వాళ్లే ప్రశంసించారు, తిట్టుకున్న వారే పొగిడారు. మెగా పవర్ స్టార్గా కీర్తి పతాకం ఎగరవేశాడు. నిజమైన గెలుపు అంటే ఇది. చిరు కూడా కొడుకు విజయాన్ని చూసి పొంగిపోయారు. చిరు అనే మహావృక్షం కింద పవన్, రామ్ చరణ్ మాత్రమే కాదు, పాన్ ఇండియా స్టార్గా ఎదిగిన అల్లు అర్జున్, మేనల్లుళ్ళు సాయి ధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్, తమ్ముడు కొడుకు వరుణ్ తేజ్, వీళ్లే కాక ఆ వృక్షం కింద అల్లు శిరీష్, చిరంజీవి చిన్నల్లుడు కళ్యాణ్ దేవ్, అలాగే చుట్టరకం కలుపుకున్న పవన్ తేజ్ వంటి వారు కూడా పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చారు. అయితే అందరూ వాళ్ల వాళ్ల పరిధిలో సక్సెస్ అయ్యారనే చెప్పాలి. వీరందరికీ కేవలం మెగా అభిమాన అండదండలున్నాయని నిర్మాతలు కూడా పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చారు. అయితే ఇప్పుడు అసలు విషయం ఏమిటంటే పవన్ కళ్యాణ్ కొడుకు అకీరా నందన్ కోసం మెగా అభిమానులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ రాజకీయాలలో బిజీగా ఉండడం వలన పెద్దగా సినిమాలపై దృష్టి పెట్టట్లేదు. ఒకవేళ అరాకొరా చేసిన పార్టీ ఫండ్ కోసం చేస్తున్నాడు తప్ప సినిమాల మీద ఇంట్రెస్ట్తో కాదు. పవన్ కళ్యాణ్ రాజకీయాలలోకి రావడానికి చిరంజీవే కారణం. పైగా చిరు పార్టీ విలీనం చేయడంతో పవన్ వేరే పార్టీ పెట్టాల్సి వచ్చింది. దాన్ని నిలదొక్కుకోవడానికి అనేక రకాలుగా పాట్లు పడుతున్నాడు పవన్. ప్రజలకి ఏదో చేయాలనే తపన తప్ప డబ్బు సంపాదించాలి, పదవులు సంపాదించాలనే కోరికైతే పవన్లో మచ్చుకైనా లేదు. ఇన్ని కష్టాలకి పరోక్షంగా చిరంజీవే కారణమని అభిమానులు అభిప్రాయం. పవన్ కళ్యాణ్ లేకపోతేనే రామ్ చరణ్, అల్లు అర్జున్ మెగా కుటుంబంలో ఉన్నారు కదా అనుకుంటే పొరపాటే. ఎందుకంటే అల్లు అరవింద్, అల్లు అర్జున్ బిహేవియర్ వలన ఈ మధ్య మెగా అభిమానులు రెండుగా చీలిపోయారనే చెప్పాలి.
రామ్ చరణ్ స్థాయికి వరుణ్ తేజ్ ఎదగలేకపోయాడు. ఇప్పుడు రామ్ చరణ్కి తోడుగా తమ్ముడు అకీరానందన్ తెరంగేట్రం కోసం మెగా అభిమానులు ఎదురు చూస్తున్నారు. దానికి తోడు రామ్ చరణ్ చిరంజీవికి వారసుడు కాబట్టి చిరంజీవి కంటే ఎక్కువ క్రేజు సంపాదించుకున్న పవన్ కళ్యాణ్కి సపరేట్ భక్తగణం ఉంది. ఇది ఊహించని చిరు అప్పుడప్పుడు అసూయ కూడా చెందేవారు. అది కూడా అభిమానులు గమనిస్తుండేవారు. కాబట్టి ఈ అభిమానులు కేవలం పవన్ కళ్యాణ్ని మాత్రమే అభిమానిస్తారు. మెగా హీరోలలో మరెవరినీ పెద్దగా పట్టించుకోరు. వాళ్ళందరూ పవన్ కళ్యాణ్కి హిట్స్ రావడం వలన అభిమానించేవారు కాదు. పవన్ కళ్యాణ్ని వారు వ్యక్తిగతంగా అభిమానిస్తారు. కాబట్టి వారు ఖచ్చితంగా తమ దేవుడు పవన్ కళ్యాణ్ వారసుడి కోసం ఎదురు చూస్తుంటారు. వారంతా అకీరానందన్ని కూడా అభిమానిస్తారు. పైగా అకీరానందన్ తండ్రికి దూరంగా పూణేలో ఉంటున్నాడు. పవన్ రేణుల మధ్య ఏం జరిగిందో తెలియదు గాని ఇద్దరూ విడిపోయి 10 సంవత్సరాలు దాటింది. అప్పటి నుంచి అకీరా అతని చెల్లెలు ఆద్య రేణుదేశాయ్ దగ్గర పూణేలోనే ఉంటున్నారు. కాబట్టి అకీరాపై ఈ సింపతి కూడా ఉంటుంది. 2004 ఏప్రిల్ 4న సహజీవనంలోనే అకీరానందన్కి జన్మనిచ్చారు పవన్ రేణుదేశాయిలు. పట్టుమని 10 ఏళ్లు కూడా తండ్రితో లేడు అకీరా. 2008లో పెళ్లి, 2011లో విడాకులు చకాచకా జరిగిపోయాయి. వీరిద్దరు విడాకుల గురించి అభిమానులు అస్సలు ఊహించలేకపోయారు. చాలా మంది ఇప్పటికీ ఆ షాకులోనే ఉన్నారు. అప్పటి నుంచి రేణుదేశాయ్ మీద, పిల్లల మీద అభిమానులకి ప్రేమ ఎక్కువైంది. అయితే అకీరా తన స్కూలింగ్ అంతా హైదరాబాద్ ఓయక్రిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్లోనే పూర్తి చేశాడు. అలాగే తన ఇంటర్ కూడా హైదరాబాద్లో ఉన్న ఇండస్ ఇంటర్నేషనల్ స్కూల్లో పూర్తి చేశాడు. వచ్చే సంవత్సరం కాలేజీలో చేరబోతున్నాడు. అయితే అకీరాని హైదరాబాద్లో చదివించడానికి ముఖ్య కారణం అతను తెలుగు మర్చిపోకూడదు. పూణేలో చదివితే హిందీ, ఇంగ్లీష్ తప్ప మరేవీ రావు. అప్పుడు నార్త్ ఇండియన్లా తయారవుతాడు. నేటివిటీ పోతే తెలుగులో అతన్నే ఆదరించరు. అందుకే తెలుగు గడ్డ మీదే ఉంచి చదివిస్తున్నారు రేణు దేశాయ్ గారు. అకీరానందన్ని హీరోగా ఇంట్రొడ్యూస్ చేయాలని ఆమె గట్టి పట్టుదలగా ఉన్నారు. అందుకే ఆమె ఏ రోజు ఎవరినీ విమర్శించలేదు. ఆమెకు ఆ స్వభావం కూడా లేదు. 2024 వస్తే అకీరాకి 20 ఏళ్లు పూర్తవుతాయి. 2026లో ఇంట్రొడ్యూస్ చేస్తానని రేణుదేశాయ్ గారు చాలాసార్లు చెప్పారు. అయితే తమ్ముడు మొదటి సినిమాకి అన్నయ్య రామ్ చరణ్ కొణిదెల ప్రొడక్షన్లో లాంచ్ చేయాలని ప్లాన్ చేస్తున్నాడు. ఈ విషయం రామ్ చరణ్ కూడా చాలాసార్లు చెప్పాడు కూడా. కాబట్టి పవన్ అభిమానులు, మెగా అభిమానులు మరికొంతకాలం ఈ కలయిక కోసం వేచి చూడక తప్పదు. హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వందే మాతరం. జై హింద్.